నమస్తే, welcome to S V News. Suryapet జిల్లా కోదాడ మండలం గుడిబండ గ్రామ పంచాయతీకి చెందిన పులి వెంకటేశ్వర్లు ఎస్ఐగా కోదాడలో విధులు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో గత ముప్పై ఏడు సంవత్సరాలుగా పోలీస్ శాఖలో ఎన్నో చోట్ల పనిచేసి ప్రజలు మరియు ఉన్నతాధికారుల మన్ననలు పొందారని ఎస్ఐ వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ క్రమంలో తన పుట్టిన ఊరి కోసం, అభివృద్ధి కోసం తన వంతుగా సేవ చేయాలని, సర్పంచ్గా అవకాశం ఇవ్వాలని గుడిబండ గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. తన సర్వీస్ ఉండగానే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని సర్పంచ్ బరిలో ఉంటున్న తనను గెలిపించాలని మంత్రి ఉత్తమ్ మరియు కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి ఆశీస్సులతో ముందుకు వెళ్తున్నానని ఈ సందర్భంగా తెలిపారు.
నాది కూడా నా అప్లికేషన్ కూడా పరిశీలన చేయండి, పరిశీలన చేయండి. నేను హాట్స్పాట్గా మీరు.
విలేకరు మిత్రులు దయచేసి కుర్చీలు వస్తున్నాయి, కొంచెం సేపు.
ఒకటి రెండు మాటలు.
ఒకటే చెప్తున్నానండి, అందరికీ నమస్కారము. నేను నేనేదో సంపాదించుకోవాలనే కాదు, నా కుటుంబం ఆర్థికంగా, నా పిల్లలు కూడా ఎడ్యుకేషన్ పరంగా అందరూ ఉన్నారు. అందరూ కూడా మంచి పొజిషన్లో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. నాకు ఎలాంటి సంపాదన గురించి కాదండి, నేను ఏదో నాకు అవకాశం వచ్చింది, నా నా ఏజ్ రీత్యా కూడా నేను అవకాశం వచ్చింది, అందరికి కూడా సేవ చేయాలనే ఉద్దేశంతో నేను ముందుకు వస్తున్నాను. కాబట్టి మీరు అందరూ నాకు సహకరించి నన్ను ఈ గుడిబండాకి సర్పంచ్గా ఎన్నుకోవాలని అందరికీ మన పేరు పేరున నమస్కరిస్తూ తెలియజేస్తున్నాను. నేను నేను ముప్పై ఏడు సంవత్సరాలు కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసినండి. మా పై అధికారులు ఏ ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేసి వారి మన్ననల్లో పనిచేస్తూ ఈ రోజు మా డిపార్ట్మెంట్ అంతా నా వెనకున్నది. అందరూ కూడా నన్ను, నేను ఈ ఊరికి ఇంకా గెలవకున్నా కూడా అందరూ నువ్వు నువ్వు సేవ చేయాలనే ఉద్దేశంతో అందరూ కంగ్రాచులేషన్ చెప్తూ మా ఎస్పీ ఎస్పీ గారు కూడా, సూర్యాపేట జిల్లా ఎస్పీ గారు కూడా మంచి కోఆపరేషన్ ఉందండి. అందరూ కూడా నన్ను సహకరిస్తున్నారు. మా గుడిబండ ప్రజలు, ఉద్యోగస్తులు, పిల్లలు, పెద్దలు అందరూ నాకు కోఆపరేట్ చేసేసి నన్ను ఈ గుడిబండకి సేవ చేసే అవకాశం కల్పించాలని పేరు పేరున అందరికీ నమస్కరిస్తూ తెలియజేస్తున్నాను.